అందరికీ నమస్తే అండి. Welcome to Moula Financial Growth channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇంపార్టెంట్ గవర్నమెంట్ ఎగ్జామ్ గురించి అయితే మనం చెప్పుకోబోతున్నామండి. ఇది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్లో ఉన్నటువంటి ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అన్నమాట. ఇది IB అందరికీ తెలిసే ఉంటుంది దీని గురించి, ఇంటెలిజెన్స్ బ్యూరో అని చెప్పేసి. ఆ ఇంటెలిజెన్స్ బ్యూరోలో మనకు కొన్ని వేకెన్సీస్ అయితే రావడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడాను ఈ వీడియోలో మనం క్లియర్గా చూసానికి అయితే ట్రై చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జాబ్ వచ్చేసి ఏం జాబ్ ఇస్తున్నారంటే ఇంటెలిజెన్స్ బ్యూరోలో Security Assistant Motor Transport, అంటే డ్రైవింగ్ కలిగినటువంటి వ్యక్తులకు ఈ యొక్క అవకాశం అనేది కలిగించడం జరుగుతుంది. ఓకేనా? ఎవరికైతే LME driving ఉంటుందో అట్లాంటి వాళ్ళకి ఈ యొక్క అవకాశం అనేది యూస్ఫుల్ అవుతుందన్నమాట. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి. ఓకేనా? ఇది చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి దానికి తగిన బెనిఫిట్స్ కూడా మనకి అదే రేంజ్లో ఉండడం జరుగుతుంది. వీడియో గురించి మనం ఒకసారి క్లియర్గా చూసుకునేదానికి ట్రై చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే పోస్టులు మరియు ఖాళీలు, ఎన్ని పోస్టులు ఉన్నాయి మొత్తం కూడా ఒకసారి మనం ఖాళీగా చూసుకునేది ట్రై చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే పోస్టుల వివరాలకు వచ్చినట్టయితే Security Assistant అంటే మనం మోటార్ ట్రాన్స్పోర్ట్ గురించి చెప్పుకున్నాం కదా, దానికి సంబంధించి మొత్తం పోస్టులు వచ్చేసి 455 పోస్టులు అనేటివి ఉండడం జరిగింది. ఓకేనా? దాంట్లో కేటగిరీ వారీగా చూసుకున్నట్లయితే మనం అన్రిజర్వ్డ్ కేటగిరీకి వచ్చినట్టయితే 219 పోస్టులు ఇవ్వడం జరిగింది. OBCకి వచ్చేసి 90 పోస్టులు, SCకి వచ్చేసి 51, STకి వచ్చేసి 49, EWS అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ సంబంధించినటువంటి 46 పోస్టులు అనేటివి ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి చూద్దాం. అంటే ఈ జాబ్కి మనం అప్లై చేయడానికి ఎగ్జామ్కి అదేవిధంగా ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్టయితే నోటిఫికేషన్ విడుదలైంది సెప్టెంబర్ 2వ తేదీన అయితే నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. కానీ ఆన్లైన్లో మాత్రం మనం అప్లై చేసుకునే ఆన్లైన్లో మాత్రం 6వ తేదీ నుంచి అప్లికేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఓకేనా? సెప్టెంబర్ 6వ తేదీ నుంచి మనం డైరెక్ట్గా ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? చివరి డేట్ చూసుకున్నట్టయితే, ఓకేనా, లాస్ట్ డేట్ అయితే మనకి అప్లై చేసుకునే లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 28 లోపల మనం ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకునేది ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే అర్హతలు, మనకి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి ఈ జాబ్కి మనం అప్లై చేయాలంటే, ఎలిజిబిలిటీ అంటే అర్హత ఏమి ఉండాలి. కంపల్సరీగా 10th class అనేది పాస్ అయి ఉండాలి. ఓకేనా? కంపల్సరీగా 10th class అయితే పాస్ అయి ఉండాలి. అదేవిధంగా LME driving licence అనేది కంపల్సరీగా ఉండాలి. అది కూడా ఎక్స్పైర్ అయిపోయి ఉండకూడదు. రన్నింగ్లో ఉన్నటువంటి LME ఏదైతే ఉందో, ఓకేనా, ఆ వెహికల్కి సంబంధించిన లైసెన్స్ కూడా కంపల్సరీగా ఉండాలి. కనీసం ఒక సంవత్సరం అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఒక సంవత్సరం పాటు ఎక్కడో దగ్గర మీరు పని చేసినట్టుగా మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. వయసు విషయానికి వచ్చినట్టయితే 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల మధ్యలో వయసు అయితే ఉండాలి. 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాలు. నెక్స్ట్ దానితో పాటుగా మీకు కేటగిరీ వైజ్గా అంటే రిజర్వేషన్ కేటగిరీ పరంగా మీకు అడిషనల్ ఏజ్ కూడా మీకు రావడం జరుగుతుంది. అంటే OBC వాళ్ళకి ఒక 3 ఇయర్స్, SC STకి ఒక 5 ఇయర్స్, ఆ విధంగా మీకు ఏజ్ కూడా మీకు యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎంపిక విధానం, ఇక్కడ Selection Process విషయానికి వచ్చినట్టయితే ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరిగిస్తారు, ఎలా జరుగుతుంది ఒకసారి చూద్దాం దీని గురించి. ఈ సెలక్షన్ ప్రాసెస్కి వచ్చినట్టయితే మనకు Tier-I అనే ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకే మనం ఫైనల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. దీనిలో వచ్చేసి జనరల్ అవేర్నెస్, ట్రాన్స్పోర్టేషన్ రూల్స్, అంటే మనకి లైసెన్స్, మనకి డ్రైవింగ్ మీద ఎలాంటి పట్టుదల ఉందనే దాని గురించి క్వశ్చన్లు అయితే ఉండడం జరుగుతుంది. రీజనింగ్, యాప్టిట్యూడ్ అండ్ ఇంగ్లీష్. ఓకేనా? మన బేసిక్ నాలెడ్జ్ కోసం ఈ టెస్ట్ అయితే మనకు కంపల్సరీగా ఉంటుంది. ఆ టెస్ట్ అయితే మనం కంపల్సరీ పాస్ అవ్వాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. 100 ప్రశ్నలు ఉంటాయి, ఒక గంట టైం అనేది ఉంటుంది. ఓకేనా? టోటల్గా వచ్చేసి 100 క్వశ్చన్లు ఉంటాయి, మనకి ఒక గంట మాత్రమే టైం ఉంటుంది. దాంట్లో మళ్ళీ నెగిటివ్ మార్క్స్ అయితే ఉంది, అంటే 0.25 మార్క్స్ అనేది నెగిటివ్ కూడా ఉంది. అంటే ప్రతి 4 క్వశ్చన్కి ఒక క్వశ్చన్ అనేది, ఓకేనా, క్యాన్సిల్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే శాలరీ అండ్ బెనిఫిట్స్, అంటే శాలరీ ఎంత ఇస్తారు, దాని యొక్క బెనిఫిట్స్ కూడా మనం అయితే చూద్దాం. పే స్కేల్ లెవెల్ 3లో మనకి శాలరీస్ అనేటివి ఇవ్వడం అయితే జరుగుతుంది. దాని పరంగా చూసుకున్నట్టయితే పే స్కేల్ లెవెల్ 3 పరంగా చూసుకున్నట్టయితే 21,700 నుంచి 69,100 రూపాయల వరకు శాలరీ అనేది ఉండేదానికి అవకాశం అయితే ఉంది. అదనంగా మనకు చూసుకున్నట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ అలవెన్సెస్ ఏదైతే ఉన్నాయో, టీఎల్ కావచ్చు, డిఏ కావచ్చు, ఈ విధంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అలవెన్సెస్ ఏదైతే ఉన్నాయో, హెచ్ఆర్ఏ కావచ్చు, ఇవన్నీ కూడాను ఈ జాబ్స్ కూడా వర్తిస్తాయన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే తర్వాత 20% సెక్యూరిటీ అలవెన్స్, అంటే 20% అదనంగా మనకి సెక్యూరిటీ అలవెన్స్ కూడా మనకి 20% అని ఇవ్వడం జరుగుతుంది. ఫెస్టివల్ అండ్ హాలిడేస్కి మీరు డ్యూటీ చేసినట్లయితే ఆ డ్యూటీకి తగ్గట్టుగా మీకు అడిషనల్ అలవెన్స్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం అప్లై చేయడానికి అప్లికేషన్ యొక్క ఫీజు వివరాలు ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫీజు వివరాల్లోకి వెళ్ళినట్టయితే మనకు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే ఈ జాబ్ అర్హులు అండి. ఓకేనా? మేల్ మీ ఫీమేల్ కూడా ఉన్నారు. ఓకే, సారీ అండి, ఏమనుకోవద్దు. ఇక్కడ వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి మనం చూసుకున్నట్టయితే 650 రూపాయలు అనేది మనం ఫీజు అయితే చెల్లించాలి. అదేవిధంగా SC, ST, female and ex service మ్యాన్లకు వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 550 రూపాయలు అనేది ఎగ్జామ్ ఫీజుగా మనకైతే ఉండడం జరిగింది. ఓకేనా? ఎలా అప్లై చేయాలి, how to apply, మనం ఈ పోస్ట్కి ఎక్కడ అప్లై చేయాలి, మీకైతే ఒక 3 వెబ్సైట్లే చెప్తానండి. ఆ 3 వెబ్సైట్లో మీరు ఎక్కడి నుంచి అయినా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ చూసుకున్నట్టయితే mha.gov.in, అంటే MHA అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అని చెప్పేసి దాని ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ncs.gov.in, ఈ వెబ్సైట్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి freejobalert.com, అంటే ఓకేనా, freejobalert.com ఈ వెబ్సైట్ నుంచి కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఇది చాలామందికి యూస్ఫుల్ అండి. ఎవరైతే 10th క్లాస్తో అర్హతతో ఉన్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఒక మంచి ఉద్యోగం దొరికేటువంటి ఒక గొప్ప అవకాశంగా భావించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను అప్లై చేసుకునే ట్రై చేయండి. ఎందుకంటే ఈ జాబ్ వచ్చినట్టయితే మీ జీవితం మొత్తం కూడా చాలా వరకు మంచి మంచి లాభాలు ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఒక చాలా మంచి మీకు వాల్యూ కూడా ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. అందులో మనం ఇంటెలిజెన్స్ బ్యూరోలు అంటే మీరు చెప్పాల్సిన అవసరం లేదు. అదే జాబ్ యొక్క ఫ్యూచర్స్ అని కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఒక పెద్ద సంస్థ, అందులో ఒక సెంట్రల్ గవర్నమెంట్ అందులో ఉన్నటువంటి హోమ్ అఫైర్స్లో, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్లో ఉన్నటువంటి సంస్థ కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా దీనికి ఎవరైతే అర్హులు ఉన్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓకేనా? మన యొక్క వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసే ట్రై చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.